అందరికీ నమస్కారం. మన మధ్య శ్రీ రాపోలు భాస్కర్ గారు హైకోర్టు అడ్వకేట్ ఉన్నారు. మరి వికలాంగులు, పేద ప్రజలు, మహిళలు, నిస్సహాయులు, ఇంకా ఇంకోటి సామాజికంగా ఎక్కడైనా ఎవరికైనా అన్యాయం జరిగినా వారికి నిత్యం అందుబాటులో ఉంటూ ఒక న్యాయవాద వృత్తితో పాటు ప్రజాసేవలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ మధ్యన ఒక మంచి కార్యక్రమం చేశారు. భూభారతి, తెలంగాణ భూభారతి చట్టాన్ని 20,000 కాపీలు తన స్వతహాగా తన ఖర్చులతోని ప్రింట్ చేసి సంఘాలకు, స్వచ్ఛంద సంస్థలకు, అడ్వకేట్లకు, తర్వాత యువజన సంఘాలకు, వివిధ సంఘాలకు ఉచితంగా అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఒకసారి మాట్లాడుతున్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
భూభారతి చట్టాన్ని మీరు అంటే యాక్ట్ వచ్చిన కొద్దిగా ఇంకా యాక్ట్ కూడా పూర్తిగా అమలు రాలే, ఇక్కడిక్కడ వాళ్ళు ఫేస్ బై మేనర్ అంటున్నారు.
పూర్తిగా అమల్లోకి కూడా రాలేదు.
కానీ మీరు మాత్రం రూల్స్ని తర్వాత చట్టాన్ని మొత్తం తెలుగులో చేపించి ప్రజలకు పంపించారు.
అవును, యాక్ట్
చాలా సంతోషం. ఎందుకంటే ఈ పుస్తకం మన ఆఫీసులో పెడితే కూడా వచ్చిన వాళ్ళల్లా వికలాంగుల హక్కుల చట్టంతో పాటు ఈ భూభారతిని కూడా తీసుకొని వెళ్తున్నారు. అయితే ఈ భూభారతి చట్టం అనేది ఎవరెవరికి ఉపయోగపడుతుంది సార్?
ముఖ్యంగా ధరణితోటి రకరకాల ఇబ్బందులు పడ్డారు జనం.
ఓకే
రెవెన్యూ ట్రిబ్యునల్స్ లేవు. ఏదైనా ఒక చిన్న తప్పు జరిగితే కలెక్టర్ ఆఫీస్ చుట్టూ మొత్తం తిరగాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఏంటంటే భూభారతి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని నేను కూడా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసిన.
ఓకే.
రైతులందరికీ కూడా ఈ ధరణి వల్ల డ్యామేజ్ జరుగుతూ ఉంది. ప్రతి రైతు ఒక మామూలు గ్రామస్తుడు, ఆదిలాబాద్లో ఉండేటటువంటి ఒక గ్రామస్తుడు, ఒక ట్రైబు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి హైకోర్టుకు వచ్చి కేసులు ఏమేయగలుగుతాడు?
ఒక రెండు కళ్ళు లేని వికలాంగునికి ఒక భూమి పంచాయతీ అయిందనుకో ఏం చేయగలుగుతాడు?
రెండు కళ్ళు లేనటువంటి వికలాంగుడు ఏం చేయగలుగుతాడు? ఒక మహిళ, పేద మహిళ ఒక ఎకరా భూమి ఉంటే పాస్ పుస్తకం రాకపోతే కలెక్టర్ దగ్గరకు వచ్చి దరఖాస్తులు పెడితే ఎన్ని రోజులను తిరగాలి?
ఎగ్జాక్ట్లీ. ఎక్కడ తిరుగుతారు? కరెక్ట్.
అట్లా చాలా పెద్ద ఎత్తున డ్యామేజెస్ జరిగినాయి. సరే, ఏదేమైతే అనేది తెలంగాణ ఈ మధ్యకాలంలో ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది భూభారతి అనేది.
కొత్త ప్రభుత్వం చట్టం. ఓకే
అయితే ఏంటంటే ఈ చట్టాన్ని తీసుకొచ్చిర్రు, అమలుకు పరచాలనేటువంటి ఆలోచన రేపు జూన్ 2 నుంచి పోతూ ఉంది.
ఓకే
అయితే ఏంటంటే ఈ మధ్యకాలంలో మా మదర్ చనిపోయింది.
ఓకే
మా మదర్ ఎప్పుడు, మా ఫాదర్ నేను చిన్నప్పుడు చనిపోయాడు. వాళ్ళిద్దరి పేరు మీద ఒక RRR అనే ఒక ఫౌండేషన్ పెట్టినాం.
ఓకే. అంటే త్రిపుల్ ఆర్ పేరు సార్, పూర్తి పేరు?
రాపోలు రాములు రామలక్ష్మమ్మ అనేది
రాపోలు రాములు రామలక్ష్మి గారి జ్ఞాపకార్థం స్మారకంగా.
జ్ఞాపకారంగా ఒక ఫౌండేషన్ పెట్టినాం.
ఓకే
ఫౌండేషన్ పెట్టిందంటే మేము ఈ మధ్య ఈ సెంట్రల్ గవర్నమెంట్ 3 యాక్ట్లు, న్యాయవాదులకు సంబంధించినటువంటి యాక్ట్లు కూడా కొన్ని మార్చారు.
ఓకే
ఒకటి ఇండియన్ పీనల్ కోడ్ తీసేసారు, తర్వాత సిఆర్పిసి తీసేసారు, ఇట్లా కొన్ని ఎవిడెన్స్ యాక్ట్లు తీసేశారు.
ఓకే ఓకే. చట్టాలను మార్చి.
3 చట్టాలు మార్చి కొత్త చట్టాలను ఇంట్రొడ్యూస్ చేశారు.
ఓకే.
మేమేం చేసినాం, RRR foundation ఆధ్వర్యంలో నేనే రిస్క్ తీసుకొని 30 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి పుస్తకాలు అన్ని 3 బుక్కుల్ని బైండింగ్ చేయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అన్ని కోర్టులలో న్యాయవాదులకు పంపిణీ చేసినాం.
చేస్తున్నాను.
ముఖ్యంగా జూనియర్ న్యాయవాదులు కొనుక్కోలేనటువంటి ఒక పుస్తకం 2000 ఉంటుంది.
అవును.
మేము 600 రూపాయలకే లంచం బుక్ చేయించినాం.
ఓకే.
మరి 600లకే పర్చేజ్ చేసి కాస్ట్ చేసేసి మేము అంటే ఒక్క రూపాయి కూడా కలెక్ట్ చేయాలి వాళ్ళ దగ్గర.
దాని మెయింటెనెన్స్ మినిమం కాస్ట్ ఎవరి దగ్గర ఫ్రీ.
2000 రూపాయలు విలువ కలిగిన బుక్ని ఒక బుక్ సెల్లర్ తోటి మాట్లాడి 600కే మేము పర్చేజ్ చేసినాం.
Okay okay okay
free of కాస్ట్లో 30 లక్షల పుస్తకాలన్నీ రాష్ట్రంలో ఉన్న అన్ని కోర్టులకు
okay,
junior మరి నీడ్ అడ్వకేట్లకు పంపిణీ చేయడం జరిగింది.
great great sir.
అయితే ఈ మధ్య వచ్చినటువంటి ఈ భూభారతి యాక్ట్ని కూడా రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ జిల్లా కలెక్టర్లకు, అందరు ఆర్డీఓలకి, అందరు తహసీల్దార్లకి, అందరూ ఫార్మర్స్ ఆర్గనైజేషన్ పనిచేసేటువంటి వ్యక్తులకి ఈ బుక్ అందరికి అందుబాటులో ఉంచాలనేది నా ఎయిమ్.
Okay okay, పంపిస్తున్నాను సార్. ఇప్పుడు చాలా బాగా చెప్పారు. 30 లక్షల ఖర్చు పెట్టి అడ్వకేట్లకు సంబంధించిన చట్టాలు పుస్తకాలు తీసి పంపడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. రియల్ కూడా చట్టం అనేది నేను కూడా 2-3 జాతీయ స్థాయి చట్ట కమిటీలు ఉన్నాను. ఎంతో కసరత్తు ఈ చట్టం తయారైన తర్వాత నిజమైన వారికి అందరు. ముఖ్యంగా ఆ చట్టాలతో పాటు భూభారతి చట్టం చూసుకుంటే రైతులకు ఉపయోగపడేది.
రైతులకు ఉపయోగపడేది.
రైతులే కాదు, నేనేమంటున్నానంటే పేద ప్రజలు. మీరు చెప్పారు, మాకు కూడా చాలా కేసులు 2 కళ్ళు ఉండవు, వీల్ చైర్ యూజరు, ఒక భూమి సమస్య వస్తుంది, ఫోన్ చేస్తారు, ఎక్కడ పోవాలి, కలెక్టర్ దొరకడు.
కలెక్టర్ గారికి పంపాడు.
ఇంకోటి కలెక్టర్లు మినిస్టర్ల పనులు, ముఖ్యమంత్రి పనులు పెద్ద స్థాయిలో పనులు అవుతాయి, మామూలు వ్యక్తి పనులు అవటం చాలా కష్టం. ఇలాంటి పరిస్థితుల్లో చట్టాన్ని తెలుగులో తీసి గ్రామాల స్థాయికి పంచడం అనేది చాలా ముఖ్య ఉద్దేశం. ఇందులో మెయిన్ ప్రొవిజన్స్ ఏంటి సార్? ఇప్పుడు ఒక మామూలు వ్యక్తిని నేను ఈ చట్టం వల్ల నాకు ఉపయోగం ఏంది?
ఇప్పుడు ఇదివరకు ధరణి లేదన్నా ఇప్పుడు మీ పేరు బదులు రాపోలు భాస్కర్ పేరు వచ్చింది.
ఓకే
నా ఒరిజినల్ నువ్వు పట్టదాడు, నా పేరు వచ్చింది.
ఓకే,
నా పేరుని డిలీట్ చేయించాలంటే కలెక్టర్ దగ్గరికి రావాలి, హైకోర్టుకు రావాలి, లేదు సివిల్ కోర్టుకు పోవాలి.
ఇంతకుముందు ఓకే ఓకే
ఇప్పుడేంటి, నీ పేరు కరెక్షన్ కోసం ఒక చిన్న దరఖాస్తు పెట్టి ఆర్డీఓ దగ్గర ఒక దరఖాస్తు పెడితే సెక్షన్ 5 కింద, సెక్షన్ 5 ఆఫ్ భూభారతి యాక్ట్ ప్రకారంగా ఒక అప్పీల్ వేస్తే ఆటోమేటిక్గా ఆర్డీఓ మన ఇద్దరిని పిలుస్తాడు, ఎగ్జామినేషన్ చేస్తాడు, ఆటోమేటిక్గా సెలెక్ట్ చేస్తాడు,
అయిపోతుంది. ఓకే, చేశారు. భూభారతిలో చాలా ముఖ్యమైన అంశం రాపోలు భాస్కర్ గారు చెప్తున్నారు. ఒక హైకోర్టు అడ్వకేట్గా ఆయన ఈ పుస్తకాన్ని పబ్లిక్ చేసి ప్రజలకు అందుబాటులో ముఖ్యమైన అంశం, పేరు మారినా ఏదైనా పేరులో కింది మీదకైనా వెంటనే ఆ ఆర్డీఓ దగ్గరికి దరఖాస్తు పెడితే ఆ ఆర్డీఓ బాధ్యుడు ఖచ్చితంగా ఇద్దరిని కూర్చోబెట్టి వెంటనే దాన్ని నిజమైన ఎవరి పేరైతే ఉండాలో పేరు తప్పు ఒప్పులను కూడా సరిదిద్దే అధికారం భూభారతి చట్టం ఉంది.
డిస్పోజ్ చేస్తాడు.
చాలా ఈజీగా ఉందని రాపోలు భాస్కర్ గారు చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా సమస్య వచ్చినా మీ దగ్గర ఉన్న న్యాయవాదిని సంప్రదించండి, లేదా మా ఫౌండేషన్ సంప్రదించండి.
మనం ఏం చేస్తున్నాం అంటే మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో 20,000 పుస్తకాలను ప్రింట్ చేయించినాం.
ఓకే ఓకే
మా ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కోర్టులకు అడ్వకేట్లకు దీన్ని సర్వ్ చేస్తాం.
ఓకే.
గ్రేట్.
భూభారతి యొక్క యాక్ట్ని ముఖ్యమైనటువంటి ఉద్దేశాన్ని ప్రజలకు అందించాలి.
Yeah.
ప్రభుత్వ ఆలోచనని ప్రజల దాకా గ్రామ స్థాయిలోకి తీసుకుపోవాలి.
ఓకే.
అందరూ తహసీల్దారులకు ఇస్తాం. ఈ బుక్ విలువతోటి సంబంధం లేదండి. దాని విలువ ఎంత అంటే మనం ఒక అవసరం వచ్చినప్పుడు పుస్తకం రిఫర్ చేసుకుందామంటే తహసీల్దార్ దగ్గర పుస్తకాలు లేవు.
Okay. లేవు. అవును.
ఎవరో కొంతమంది తెలివి కలిగినటువంటి తహసీల్దారులు హైదరాబాద్కి వచ్చినప్పుడు లా సెంటర్ల చుట్టూ తిరిగి తీసుకుపోతారు తప్ప అందరూ రాష్ట్రంలో ఉండేటటువంటి 1100 మంది చిల్లర తహసీల్దారుల దగ్గర పుస్తకాలు లేవు.
ఓకే. తహసీల్దారులకు.
కానీ మేమందరికీ ప్రతి కలెక్టర్కు, ప్రతి ఆర్డీఓకు, ప్రతి తహసీల్దారుకు, ప్రతి అడ్వకేట్కు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కోర్టులకు ఈ భూభారతి యాక్ట్ని సప్లై చేస్తున్నాం
ఓకే. ఇంకొకటి, భూభారతి చట్టంలో నేను గమనించింది ఏంటంటే మీరు తెలుగులో ఇవ్వటం వల్ల అక్కడ అధికారి ఏది చెప్పినా ఇక్కడ బాధితుడు రైతు కావచ్చు, లేకపోతే ఒక భూ యజమాని కావచ్చు, లేకపోతే ఎవరైనా నిస్సహాయుడు చదువుకొని తెలుగులో అర్థం చేసుకొని కూడా మళ్ళీ తహసీల్దార్ని అడిగే అవకాశం ఉంది.
అందరికీ. ఎస్. అయితే మేము ఏం చేసినామంటే ఈ పుస్తకంలో ఇంకో జాగ్రత్త తీసుకున్నాం. ఒకటి తెలుగు, రెండు ఇంగ్లీష్.
రెండు పెట్టారు.
ఇంగ్లీష్ వచ్చినటువంటి వ్యక్తి ఇంగ్లీష్ చదువుకుంటాడు, తెలుగు వచ్చినటువంటి వ్యక్తి తెలుగు చదువుకుంటాడు.
ఓకే. అవును.
దాంతో ఏంటంటే సరళమైనటువంటి భాషలో ఈ బుక్ని
ఓకే, అర్థమవుతుంది,
అర్థమయ్యేటటువంటి భాషలో ఈ బుక్ని తయారు చేయించి సప్లై చేయాలి. నిజంగా రైతులు ఈ దేశానికి వెన్నెముక్కలు. వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే అందరికీ అన్యాయం జరిగినట్టు లెక్క, అందరం బాధపడుతున్నట్టు లెక్క.
అందరం బాధపడాలి.
అందుకని రైతులకు డ్యామేజ్ జరగద్దు. రైతులందరికీ భూభారతి చట్టం అందుబాటులో ఉండాలి. బాగా ఎఫెక్టివ్గా అమలు జరగాలంటే చట్టం అందరికీ తెలవాలి. చట్టం తెలవకుండా ఏం ఎఫెక్టివ్గా అమలు పరచడం జరగదు.
ఓకే.
కాబట్టి తెలవాలన్నప్పుడు పుస్తకం అందుబాటులోకి రావాలి. అది సప్లై చేసేటటువంటి పని మేము చేస్తాము.
ఓకే, చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే చట్టం రావటం వేరు, చట్టం వచ్చిన తర్వాత చట్టపర హక్కులను పొందటం వేరు. చట్టపర హక్కులు పొందటం వల్లనే చాలా పెద్ద ఎత్తున ప్రజలు నిస్సహాయులు ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే పెద్దవాళ్ళకైతే రికమెండేషన్లు ఫోన్ల ద్వారా లేదా డబ్బున్న వారైతే డబ్బు పెట్టి చేసుకుంటారు. కానీ ఒక మామూలు వ్యక్తి ఎంఆర్ దగ్గర, ఆర్డీఓ దగ్గర పని చేయించుకోవాలంటే చట్టం అనేది తెలుసుకోవాలి. రాపోలు భాస్కర్ గారు గొప్ప కార్యక్రమం, దాదాపు 20,000 కాపీలు ప్రతి తహసీల్దారుకు, ప్రతి ప్రజా సంఘాలకు, తర్వాత కోర్టులకు తెలుగులో ఇంగ్లీష్లో అనువదించి ఇవ్వటం అనేది గొప్ప కార్యక్రమం. రాపోలు భాస్కర్ గారు, మా రిక్వెస్ట్ ఏంటంటే భూభారతి చట్టం వల్ల సపోజ్ వికలాంగులు ఉన్నారు, మాకు చాలా కేసులు వస్తుంటాయి. ఎగ్జాంపుల్ ఎక్కడో ఆదిలాబాదో కరీంనగర్ ఉంటాడు, వీల్ చైర్ యూజరు, లేదా కళ్ళు లేవు, లేదా ఒక డిజేబుల్ అమ్మాయి, ఆ అమ్మాయికి పాస్బుక్లో ప్రాబ్లం అయింది. అయినప్పుడు ఈ భూభారతి చట్టం మీరు చెప్పిన సెక్షన్ ప్రకారం ఇమీడియట్ పోయింది, కాలేదనుకోండి.
దరఖాస్తు పెట్టుకోవచ్చండి. కాకపోతే మనం ఉచితంగా న్యాయం సహాయం చేద్దాం డిజేబుల్స్కి, హైకోర్టులో వేస్తాం.
ఓకే, వికలాంగులైన వారికి భూమికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా రాపోలు భాస్కర్ గారు ఉచిత న్యాయ సహాయం ప్రతి రెండవ శనివారం వికలాంగుల సమస్యల మీద మాట్లాడుతున్నాం. ఈ భూభారతికి సంబంధించి కూడా మీరు ఏదైనా ఉంటే కూడా వికలాంగుల జవాబు టీవీని సంప్రదించవచ్చు. తర్వాత RRR foundation ద్వారా కూడా వాళ్లకు న్యాయ సహాయం అందేంత వరకు కూడా రాపోలు భాస్కర్ మన వెంట ఉంటారని హామీ ఇస్తున్నారు. మరి ఈ సందర్భంగా మనందరి తరఫున సామాజిక ప్రజలు, పేదలు, నిస్సహాయులు అందరి తరఫున రాపోలు భాస్కర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎవరికైనా పుస్తకం కావాలంటే మమ్మల్ని అడగండి, పుస్తకం మేము పంపిస్తాం.
వెరీ వెల్ అండి, తప్పకుండా అండి.
Thank you sir.
Nice.